రాజకుమారి మరిది పెళ్ళి రీసెంట్గా జరగబోతుంది కదా, అందుకని చెప్పేసి నేను రాజకుమారి ఒకవేళ రాజకుమారి రాకపోవచ్చు. వామ్మో, ఎందుకు అంత గట్టిగా అరిచావు, నా చెవులు పేలిపోయినాయిగా. ఒకవేళ రాజకుమార్ రాకపోవచ్చు. వామ్మో, ఎందుకు అంత గట్టిగా అరిచావు, నా చెవులు పేలిపోయినాయిగా.
దూరభరంలో ఉన్న హైదరాబాద్ వాళ్ళందరికైతే ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీ దగ్గరకు రాలేకపోతున్నారు కదా ఇల్లు అయితే.
దూరభారంలో ఉన్న హైదరాబాద్ వాళ్ళందరికైతే ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీ దగ్గరకు రాలేకపోతున్నారు కదా ఇల్లు అయితే.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. ఇంకా సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 4:30 మధ్యలో అవుతుంది. సాస్ బాబు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందన్నమాట. సో అసలు నేనేమో ఇంకా మన ఇంటి కూడా వదిలిపెట్టాను అనమాట, అమ్మ నాన్నల కాడైతే. ఇంకా అలానే రాజకుమారి వస్తూ వస్తూ బాబా పునుగులు కానీ గారెలు కానీ బజ్జీలు కానీ తీసుకుని రామని చెప్పేసరికి సరే రాజు తీసుకొస్తానని చెప్పేసి వచ్చేసరికి ఇంకా రాజకుమారి ఏం బాబా పునుగులు గారెలు ఏం తీసుకురాలేదంటే తెక్కలానా
అయ్యేం లేకుండా చిన్న పాలు పేడ తీసుకొచ్చాడండి.
పాలపేటను తర్వాత వచ్చేసి ఇంకా సేమియాలు, తర్వాత ఇంకా జీడిపప్పు, అలానే యాలకులు, కిస్మిస్లు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. బావా నేను చెబుతానండు బావా ఇవన్నీ తీసుకొచ్చావు, నేను చెప్పింది ఒకటే, ఒకటి తీసుకొచ్చావు అని చెప్పేసరికి తెక్కలా నువ్వు అప్పుడులాగా తినే మనిషి కాదు, ఉట్టి మనిషి కాదు, ఎప్పుడు అప్పుడులాగా ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ ఇంకా పలావులు కానీ అలాంటివి మాత్రం ఇంకా తగ్గించు.
మరి అన్ని దేనికి చెప్పు.
మీరు కూడా ఒకసారి అనొచ్చు కదా, నాని మీరు ఎప్పుడు ఎక్కువ నాన్ వెజ్ వాడుతూ ఉంటారు, ఇంకా నాని ఇంకా నాన్ వెజ్ మాత్రం తగ్గించండి అని చెప్పేసి మీరు అడగచ్చు. ఓకేనండి, మేము చాలా వరకు నాన్ వెజ్ తగ్గిస్తాము, కానీ అప్పుడప్పుడు నేను చికెన్ తెచ్చుకోవడం నాకు అలవాటు, అంటే నాకు తినాలనిపించింది మాట వారంలో 2 సార్లు అయినా. అప్పుడు చికెన్ లాగా ఎప్పుడైనా పెట్టినప్పుడు రాజు ఇంకా నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకాకండి, రాజీ ఇక్కడ బుద్ధి ఉందా, ఇంకా వేడి వస్తువులు తినవచ్చు అసలుకి అని చెప్పేసి మీరు అనకాకండి.
నేను అసలు తిన్నా.
నా వరకే ఒక అరకేజీ తెచ్చుకొని వడ్డించుకొని తింటాను అనమాట. రాజకుమార్ గారు రోజు పాలకూర, గోంగూర, చుక్కకూర ఏదో ఒకటి తీసుకొచ్చి రాజకుమారి ఫ్రై చేసుకుని తినిద్ది. ఓకేనా? ఇంకా ఈరోజు రాజకుమారితో ఇంకా స్పెషల్గా అటుకుల పాయసం చేపించి ఇంకా రాజకుమారికి నోరు చేదుగాను ఇంకా అసలు సప్పగా ప్రెగ్నెంట్ సంబంధించిన వాళ్ళకి ఇంకా పలు రకాలుగా నోరు ఉంటా ఉంటుంది, రుచులు వేరు వేరుగా తినాలనిపించి.
మనం అసలుకే ప్రెగ్నెంట్
ఓకే రాజీ, ఇంకా సరేనండి, ఇంకా వీడియో మాట్లాడుతున్నట్టు ఇంకా స్పేస్ లేక స్టాప్ అయిపోయింది అనమాట. ఇంకా రాజకుమారి అది చెప్పబోతుంది, వర్షం కూడా పడబోతుంది.
వర్షం పడుతుంది.
ఓకేనండి, ఇంకా వాతావరణం మాత్రం కాసేపులో సలసల్లగా ఉండిపోతుంది అన్నమాట.
సరేనండి, ఇంకా ప్రెగ్నెంట్ అవుతున్నామంటే ఏ మదర్కైనా కానీ అస్సలకి తీపి వస్తువుల్లో అసలుకి మనం ఏదనుకున్నా కానీ అనుకోగానే తినాలి, చేపించుకొనైనా చేసుకొని, ఓపిక ఉంటే చేసుకుని తినాలి, ఓపిక లేకపోతే చేపించుకుని తినాలండి. ఇంకా కాబట్టి చేసుకునే ఓపిక నాకు ఉంది. ఇంకా అందుకని చెప్పేసి బావని అవన్నీ తీసుకురమ్మంటే నేను ఏం తీసుకురాను, ఆ పుట్టాలు తినగాకని చెప్పి చేసుకొని చెప్పి పాల ప్యాకెట్లు, అటుకులు, సేమియా ఇంకా అన్నీ ఇంట్లో ఉండేళ్ళకి అన్నీ చేసుకోమని చెప్పాడు.
తీసుకొచ్చాను.
ఎందుకు ఏం చేయబోతున్నామంటే ఇంకా సేమియా అటుకుల పాయసం అయితే చేయబోతున్నాను. ప్రెగ్నెన్సీ లేడీకి ఎవరికైనా కానీ పాయసం కానీ, పాలు తెలకలు కానీ, పరమాన్నం కానీ, ఏ పాయసం అయినా ఏదైనా వండుకొని తినాలనిపించింది.
ఈసారి మా అమ్మగారితో ఇంకా ఏంటిది అది ఉంటే చూసావా?
ఇద్దరు అత్తలు ఉన్నారు కదండి మాకైతే, చిన్న అత్త పెద్ద అత్త. అత్తల చేత అయితే ఒకరి చేత పరమాన్నం, ఒకరి చేత పాలు తెలకలు, ఒకరి చేత పాయసం అటు చేయించుకోవచ్చు రకరకాల ఫుడ్ అయితే. ఇంకా ఈ ఎండాకాలంకి ఇంకా అదే కాకుండా కడుపులో పెరుగుతున్న బేబీకి చలవ అని చెప్పేసి ఇంకా అలా తీపి వస్తువుల మీద పోయిద్ది అనమాట. అనుకోంగలే చేయించుకోకపోతే అప్పుడైతే నేను బ్రెడ్ హల్వా చేయించుకోవాలనుకున్నాను. బ్రెడ్ హల్వా అనుకొని ఎవరికి చెప్పలేదండి, మా అత్తలకి వీళ్ళు ఎవరికి చెప్పపోయలేక సాహస పుటకలకి కాళ్ళు మోకం సాహస్ ప్రెగ్నెన్సీతో
సాహస పుట్టక ముందు.
ఉన్నప్పుడు ఇంకా బ్రెడ్ హల్వా తినాలి అని అనుకొని ఎవరికి చెప్పలేదు. నేను అనుకుంటున్నా కానీ ఎట్ట చేసి పెట్టానని చెప్పి ఇంకెవరికి చెప్పలేదు అనమాట. కాళ్ళు మొహాలు అన్నీ వాసిపోయాయి. ఇంకా మతుకు మళ్ళీ మత్తుందండి మేరత్త అని చెప్పేసి ఇంకా అత్త చేసి పెట్టింది. ఇంకా తిన్న తర్వాత కాళ్ళు మొహాలు వాపులు అనేది తగ్గినాయి.
ఇంకా వాపులు అలాంటివి రాకముందే రాజకుమారికి ఇష్టం వచ్చింది ఏదో చేసి తినిపిస్తే మంచిదని చెప్పేసి ఇంక ఈరోజు అటుకుల పాయసం చేపిపోతుంది అనమాట. త్వర త్వరగా అయితే ఇంక చేద్దాం. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది, వర్షం మాత్రం చాలా
పొగలంతే ఎండ దంచి కొట్టింది. పాపం బావోళ్ళు పని చేస్తుంటే అల్లాడిపోయారు.
ఇప్పుడేమో వర్షం పడుతుంది.
ఇప్పుడేం వర్షం పడుతుంది.
ప్లాస్టింగ్ ఏమైనా అయిద్దేమో, ఏం కాదులే, ఉదయం చేస్తాం కదా.
ఏం కాదు, పొద్దున చేశారు కదా.
సరేనండి, వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అలానే వర్షం పడుతుంటే వాడి శబ్దం చిటి చిటి అన్న పడుతుంటే చూసారా, అవి గమనించండి ఒకసారి. ఇప్పుడే స్టార్ట్ అయిందిలే రాజీ, రా. వర్షం తడగోదేమో, తడవచ్చా తడగదా?
ఏమైతే ఏం కాదు.
తడుపుపో మరి, డ్యాన్స్ అయిపో. దేంగే దేంగే దానికి
తంతారు ఇంకా.
మన సబ్స్క్రైబర్లు మొత్తం అరుస్తారు.
ఆహా, మీ డాడీ నువ్వు ఒక పాట వేస్తారంట, ఎప్పుడు వచ్చే పాట, ఏదో పాట అది?
నా ప్రాణమా స్వాగతం.
నా ప్రాణం సుస్వాగతమా? వాళ్ళ నాన్న అయితే డ్యాన్స్ చేస్తాడండి. ఇంకో నాన్న డ్యాన్స్ చేస్తుంటే రాజకుమారి చూసి నేర్చుకుందంట. ఏదో ఒక స్టెప్ వేసి చూద్దాం.
ఆహా, అరుస్తారు మన సబ్స్క్రైబర్లు.
దేనికి ఏం అరలే.
గుర్తుంది అసలు ప్రెగ్నెన్సీ అయి నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అంట.
సరే త్వరగా త్వరగా మరి మొదలు పెడదాం.
రా.
ఓకే రాజీ, ఇంకా ఏంది ఈగలు
ఏంది ఏగల?
ఈ కిచెన్లో ఈ మధ్య ఈగలు ఎక్కువైపోయినాయి. ఈగలు తోలుకునే ముందని తీసుకురావాలి ఒకటి, ఈగలు పోయే ముందు. ఓకేనండి, ఇంకా రాజు ఈగలు తోలుతాను ఉండేది, కానీ ఇంకా అటుకుల పాయసంలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్స్ట్
అటుకులు, ఇంకా ఇవి వచ్చేసి క్రిస్మస్లు, బాదం పప్పు, పిస్తా, కలాని జీడిపప్పు కూడా తెచ్చాడు, ఇంట్లో ఉన్నాయి.
తర్వాత వచ్చేసి సేమియాలు.
సేమియా ఇవి వచ్చేసి ఇంకా పాయసం అంతా అయిపోయిన తర్వాత పై పైన వేసుకుంటే టేస్టీ అని చెప్పేసి ఇంక ఇవి తీసుకున్నాను. పంచదార కాకుండా పంచదార అయితే జలుబు కదండి, బెల్లం అనుకో మంచిది, పటిక బెల్లం చాలా మంచిది అని చెప్పేసి బెల్లం తీసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో యాలకులను జీడిపప్పు ప్యాకెట్లు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసుకొచ్చి మొత్తం అయితే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి.
తీసుకురాపో.
పక్క ఎండ కాస్తుంది, వాన పడుతుంది.
కింద చూడండి ఎండ ఎట్ట కాస్తుందో, పైన చూడండి మళ్ళీ వర్షం ఎట్ట పడుతుందో. బో ఇప్పుడే వర్షం వంగింది అన్నమాట. వర్షంలో తడితే చాలా బాగుండిద్ది, చల్ల చల్లగా.
సరేనండి, జీడిపప్పు ప్యాకెట్లు కూడా తీసుకున్నాను కదా, జీడిపప్పు కూడా వేసాను. అలానే యాలకులు ఉన్నాయి కదా, ఇంక ఇవైతే నలగొట్టేసుకోవాలి. పాలు పొంగియాలి, కొత్త రామరాలో పాలు పొంగియాలి.
ఏంది రాజీ? పాయసం చేసిన పాలు పొంగించిన ఏదైనా ఒకటే కదా. ఎప్పుడు కొన్నావు అది?
అది మా అమ్మ ఇచ్చింది, మా అమ్మ మొన్న తీసుకుందంట, ఇంకెంత వరకు వాడలే, నాకెందుకులే తీసుకెళ్ళి నువ్వు.
ఎప్పుడు అత్తమ్మ మొన్న? ఆహా సరే, నువ్వు వాటర్ అనే కన్నా గుర్తొచ్చింది, నువ్వు వాటర్ ఎక్కువ తాగుతూ ఉండు.
వాటరు, కొబ్బరి వాటరు అవి తాగాలి, కొబ్బరి నీళ్ళు అవి.
అవన్నీ మనం ఇంకెప్పుడైనా తీసుకొస్తూ ఉంటా, కానీ ఎక్కువ నువ్వు 10 నిమిషాలకి 10 నిమిషాలకైనా వాటర్ తాగుతూ ఉంటే ఇంకా చాలా మంచిది.
సరే
ఎందుకంటే మన బాడీలో 99% ఉండేదే వాటర్. ఓకేనా?
సరేనండి, ముందుగా అదే స్టవ్ ముట్టించేసుకుందాం. స్టవ్ ముట్టించుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఈ పాలు ప్యాకెట్ ఉంది కదా, పాలు పోసుకోవాలి.
రాజుకి ఒకతానే కదండి, రాజీకి పిల్లలకి అని చెప్పేసి చిన్నపేట తీసుకొచ్చాను అనమాట. ఇంకా పెద్దపేట తీసుకొద్దాం కానీ తీసుకురాలేదు. నోట్లో అలా పెట్టకాక రాజు రెండోసారి.
సరే, అయ్యో చెప్పమని
చెప్పాలి, రెండోసారి చేయకుండా ఉంటావు. నీ ఎంగిలి ఎవరు తాగుతారు?
నా ఎంగిల్ నేనే తవ్వుతున్నా, నువ్వు తవ్వుతున్నావు ఏంది?
నేను తాగొద్దు. ఓహో
సరేనండి, ఇంకో గ్లాస్ వాటర్ పోసి ఇంకా పాలు అయితే పోసాను కదా. ఆ పాలు పేట ఎంత ఉండిద్ది?
అదే 250 మిల్లీ లీటర్స్.
సరేనండి, పాలు పేట అయితే పోసాను కదా. ఇంక ఇవనేది బాగా మరగాలి. బాగా మరిగేటప్పుడు ఇంకా ఈ బెల్లం ఉంది కదా, బెల్లం వేసుకోవచ్చు. ఇంకో స్టవ్ ఏమై
ఎందుకు క్యాసెట్ నలి అరిగిపోయినట్టు స్టక్ స్టక్ చెబుతావు? తర్వాత బాండి పెట్టేసుకొని, ఇంకా బాండి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మొత్తం అయితే ఇంకా వేయించుకుందామండి బ్రౌన్ రంగులో వచ్చే విధంగా. కానీ మనం వేసుకోవచ్చు. ఇంకా నెయ్యి తీసుకొస్తలే రాజ్యం చెబితే ఇంక ఇప్పుడు ఏం తీసుకొస్తలే బాబా, పొద్దుగుతుంది, సాధు బాబు పిల్లలు వాళ్ళు కూడా తాపించాలి, నసగా ఉంటుంది అని చెప్పేసి చెప్పింది అనమాట.
నెయ్యి వేసుకుంటే నాకు తినబుద్ధి కావట్లేదండి.
మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది.
అవును, దా ఈ ఫ్రై చేసుకుంటాం.
ఓకేనా? ఇంకా ఈ వర్షం పడుతుంటే ఒక్క చేసి చెమటలు పడుతున్నాయి. బోలో.
తెపేలు అయితే తీసుకున్నాం కదండి. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఆయిల్ పోసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఫ్రై అయిన తర్వాత సేమియాలు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఓకేనండి, రాజకుమారి తెపాలు బాగా అయిపోయింది, మాడిపోయే విధంగా
లైట్గానే ఫ్రై చేసాను.
మాడిపోయినాయి అండి చూడండి అసలుకి.
కవైతే బాగా ఫ్రై అయినాయి కదండి, సేమియా కూడా ఫ్రై చేసుకోవాలి.
సేమియా కూడా కొంచెం దూర దూరంగా ఎగినాయండి, బాగానే ఉంది, స్మెల్ మాత్రం బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా
సేమియా బాగా వేగిన తర్వాత ఇంకా అదే తెప్పల్లో మళ్ళీ అటుకులు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఓకే అడుగులు కూడా, అడుగులు మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఇంకా పాలల్లో కలపటమేనా?
అవును,
బెల్లం కూడా ఒకసారి మరి కరుగుతూ ఉండిద్ది పాలల్లో,
వేస్తా.
సన్నగా తరుక్కొని.
బెల్లం ఒకటికి వాటర్లో చేయాలి.
అవునా, సరే.
అది పానకంలాగా.
కానీ ఎక్కువ మాట్లాడకాకండి, మాట్లాడే బదులు ముందు పని చేస్తా మాట్లాడండి, చాలా మంచిది.
మాటలు ఎక్కువ పని తక్కువ, నీకు మీ తోడుకోడకే పని పట్టలేదా అంటున్నారు బుజ్జిని. బుజ్జి వాళ్ళ వీడియోలో నువ్వు అంతే మాట్లాడతావు, నీ తోడుకోడు కూడా అంతే మాట్లాడిద్ది, పని తక్కువ మాటలు ఎక్కువ అంటున్నారు. మాట్లాడకపోతేనేమో ఇంకా మాటలు రావా మాట్లాడట్లేదా అంటారు.
అసలు మాట్లాడితేనే వీడియో వివరం మొత్తం తెలిసేది.
అదే కదా,
అసలు రాజకుమారి పని చేసేదో చేయిందో మీకు తెలియదు అంట అండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే చాలామంది కామెంట్ చేసి అలానే ఇంకా కాల్ చేసి నాని ఇలా బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా నాని మాదొక ఐడియా ఏంటంటే, రాజీ మన సబ్స్క్రైబర్ ఫోన్ చేసి నాని ఇప్పుడు రాజీ ప్రెగ్నెంట్లో ఉంది కదా, ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ అవి వస్తూ ఉంటాయి, అది కాక మూడో కనుపు కదా, ఎందుకు ఈ నెగిటివ్ కామెంట్స్ వచ్చినా రాజకుమారి బాధపడతా ఉండిద్ది చూస్తా, ఇంకా ఇలాంటప్పుడు టెన్షన్ కానీ మానసికంగా బాధపడకూడదు అందుకని చెప్పేసి కామెంట్ సెక్షన్ ఆపేసుకో రాజీ.
మేము పడాలని కావాలని కూడా కామెంట్ చేసేవాళ్ళు.
అందుకనే ఇంకేమంటున్నారంటే సలహా కామెంట్ సెక్షన్ అనేది ఆఫ్ చేసుకున్నాను కొన్ని రోజుల వరకు చాలా మంచిదని చెప్పేసి అంటున్నారండి. ఇంకా మనకి 90% అందరూ ఇంకా పాజిటివ్గానే కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఏదో 10% కోసం ఎవరో ఇంకా బియ్యంలో రాళ్ళు లాంటి వాళ్ళని వాళ్ళ కోసం నేను కామెంట్ సెక్షన్ ఆపడం నాకేమో నచ్చదు. అయినప్పటికీ చెప్పండి, కామెంట్ సెక్షన్ ఆపేయమంటే ఆపేస్తాను. ఎందుకంటే మీ సలహా తీసుకొని ఇంకా కామెంట్ సెక్షన్ ఆపాలా వద్దనే చెప్పేసి కామెంట్ చేయండి. దాన్ని బట్టి కామెంట్ సెక్షన్ ఆపమంటే ఆపేస్తాను, ఒక వారం ఉంచమంటే ఉంచుతాను, సరేనా? అలాంటి వాళ్ళతో మనకేమన్నా పట్టించుకోకాకు, కుక్కలు మరిగే మురుగుతాను అంటే వాళ్ళని పట్టించుకుంటే మనకు రోజు గడవదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు కూడా, సరేనా? మీరు మాత్రం చెప్పండి తప్పకుండా, మర్చిపోకుండా కామెంట్ సెక్షన్ ఆపాలో వద్దు. నెక్స్ట్ రాజీ.
సరేనండి, ఇంకా అటుకులు కూడా బాగా ఫ్రై చేసుకున్నాను లైట్గానే.
ఓకే
ఇంక ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో పక్క అయితే పాలు అయితే మరుగుతూ ఉన్నాయి కదా, అదే పాలలో సేమియా వేసుకోవాలి.
ఓకే.
సేమియా అనేది ఉడకాలి కదా. సేమియా బాగా ఉడికిన తర్వాత ఇంకా మనకి అటుకులు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా అటుకులు కూడా మొత్తం ఉడికేంత వరకు మళ్ళీ పాలలోనే ఉడకబెట్టాలి.
మరి ఎంతవరకు వచ్చింది?
సేమియా అయితే బాగా ఉడికింది బావా. సేమియా బాగా ఉడికిన తర్వాత ఇంకా అటుకులు వేసుకోవాలి. ఇంకా అటుకులు కూడా బాగా ఉడికిన తర్వాత బెల్లం పాకం చేసుకొని వేసుకోవడమే.
కొంచెం సాల్ట్ కూడా వేసావుగా
సాల్ట్ వేసాను. కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేస్తే అప్పుడు మనకు టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది, తీపితో పాటు ఉప్పు ఉప్పుగా.
డిఫరెంట్గా. నెక్స్ట్
నెక్స్ట్ ఏంటంటే బెల్లం అయితే ఒక కప్పు తీసుకున్నానండి, తురుము పట్టింది. ఇంకా అదైతే పాకం పట్టుకోవాలి, పాకం చేసుకోవాలి.
కొంచెం
బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి.
ఓకే.
అది కరిగేంత వరకు కలదిప్పేసుకుంటాం.
వర్షం పడ్డట్టు పడింది, మళ్ళీ పోయింది. ఎట్టుంటుంది వ్యవహారం. అజయ్ ఎంతవరకు వచ్చింది?
సరేనండి, మనకైతే ఇంకా అటుకులు సేమియాలు బాగా ఉడికాయి కదా, ఇంకా అలానే బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇలా వడపోసుకొని పోసుకోవాలి.
వడబోయినా మామూలుగా పోయొచ్చు, ఏమైంది?
మామూలుగా పోయొచ్చు, దీంట్లో అవి చెరుకు అవి ఉంటాయి కదా నలకలు, అందుకని చెప్పేసి కిలో వడపోయాలి.
తిప్పు తిప్పు ఇటు తిప్పు. Good think. Okay. ఇంకా అలానే ఇప్పుడేనండి మన సబ్స్క్రైబర్ ఫోన్ చేశారు, చీరాల నుండి బాపట్ల అంట.
బాగా పేరు ఏం చెప్పింది?
ఇంకా ఏం పేరు?
శాలిని.
శాలిని. శాలిని శాలిని సిస్టర్ గారు అయితే ఇప్పుడే కాల్ చేశారు. కాల్ చేసి రాజ్ కుమార్ అక్క బాగున్నారా, ఇంకా మీరు కదా
ప్రెగ్నెంట్ కదా మీరు, కంగ్రాచులేషన్స్ అని చెప్పారు. ఇంకా అక్కకైతే thank you, thank you so much. ఇంకా అక్కకైతే ఛానల్ ఉందంట, ఇంకా మా వీడియోస్ కూడా చూడండి అని చెప్పేసి చెప్పింది.
శాలిని వ్లాగ్స్ అంట,
శాలిని వ్లాగ్స్, డైలీ వ్లాగ్స్ అంట మనలానే.
శాలిని డైలీ వ్లాగ్స్ అంట. సరే లింక్ పెట్టినాను చూద్దామని చెప్పాను.
సరే,
సరేనండి. ఇంకా అక్క అయితే హాయ్ అని చెప్పమంది. శాలిని అక్కకి నా తరపున, మన కుటుంబం అంటే మన యూట్యూబ్ ఛానల్ తరపున అయితే ఇంకా హాయ్ అక్క, ఎలా ఉన్నావు, బాగున్నావా? మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.
అలానే ఇంకా మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారు అండి. ఇంక వాళ్ళందరూ కూడా
మా కోసం వీడియోస్ చూస్తున్నా మీ అందరికీ మా కోసం మళ్ళీ ఇంకా కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి గుర్తు పెట్టుకుని మరీ ఫోన్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి.
Hyderabad నుండి, చెన్నై నుండి, బెంగళూరు నుండి, చీరాల నుండి, గుంటూరు నుండి, అలానే రీసెంట్గా మేము చెప్పబోతున్నాం అండి, మర్చిపోయాను, మా ఇంకా రాజకుమారుల మరిది పెళ్ళి రీసెంట్గా జరగబోతుంది కదా, అందుకని చెప్పేసి నేను రాజకుమారి, ఒకవేళ రాజకుమారి రాకపోవచ్చు.
నేను వస్తా,
వామ్మో ఎందుకు అంత గట్టిగా అరిచావు, నా చెవులు పేలిపోయినాయిగా. రాకపోవచ్చు.
నేను వస్తా,
వామ్మో ఎందుకు అంత గట్టిగా అరిచావు, నా చెవులు పేలిపోయినాయిగా.
నేను వస్తాను.
నేను రాజకుమారి అయితే ఇంకా పెళ్లి పిలుపుల కోసం అని చెప్పేసి వెడ్డింగ్ తీసుకొని ఇంకా గుంటూరు, చిలకలూరుపేట, విజయవాడ ఇవన్నీ ఏరియాలకు రాబోతున్నాం అన్నమాట. ఇంకా నేను ఒక్కనే, ఇంకా కావాల్సిన వాళ్ళు కలవచ్చు, ఇంకా మాట్లాడవచ్చు చక్కగా, ఓకేనా? ఇంకా తప్పకుండా కలుస్తారని నేను మనసారా నమ్ముతున్నాను. ఎందుకంటే మన మంగళగిరి నుంచి మన కాల్ చేశారండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు మంగళగిరి వస్తే ఒకసారి కాల్ చేయండి అండి, మీతో మాట్లాడాలి, కలవాలి అని చేసి చెప్పారన్నమాట.
బాబా మన సబ్స్క్రైబర్లు మొత్తం అయితే గుంటూరులో, విజయవాడలో అందరూ ఉన్నారు కదా, అందరికీ కంపల్సరీగా వెడ్డింగ్ కార్డు ఇచ్చి మరీ పిలుచుకుని రావాలి.
ఓకే.
ఇంకా దూరభరంలో ఉన్న హైదరాబాద్ వాళ్ళందరికైతే ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీ దగ్గరకు రాలేకపోతున్నారు కదా ఇల్లు అయితే.
దూరభరంలో ఉన్న హైదరాబాద్ వాళ్ళందరికైతే ఇంకా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మీ దగ్గరకు రాలేకపోతున్నారు కదా ఇల్లు అయితే.
ఇంకా వీడియోలో చెబుతాను, సీక్రెట్గా ఫోన్ చేసి చెబుతాను, మీ అందరు రావచ్చు.
<laughs> ఎప్పుడు? ముందు రోజుల్లో. సరే మరి.
మనకైతే ఇంకా సగ్గుబియ్యం అంటున్నా, సేమియా అటుకుల పాయసం అయితే రెడీ అయింది కదండి. ఇంకా తీపి అంతా బాగా సరిపోయింది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ చేసుకొని మొత్తం కలిదిప్పేసుకున్నా.
ఎప్పుడు తినాలనిపిస్తుంది అది నాకైతే.
తాగే పని లేదు, స్పూన్తోనే తినొచ్చు.
అంటే కొంచెం చల్లారిన తర్వాత.
చల్లబడితే ఇంకా చెక్కుబడిద్దండి, చాలా బాగుండిద్ది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలుకైతే.
Okay, super. ఓకేనండి, ఇంకా సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే కదా.
లాస్ట్ బాబా ఇందాకలా వర్షం పడిపోయింది, వాతావరణం చల్లగా ఉంది.
రాజీ, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా, చల్లటి గాలి తోలుతా. సరే కానీ అటుకుల పాయసం రెడీ అయిందా?
రెడీ అయింది బాబా.
ఏది?
ఎందుకు
ఓకేనండి, ఇంకా అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది అన్నమాట. రాజకుమార్ ఒక గిన్నె తినటం కూడా అయిపోయింది.
అదిగో నా కొడుకు నేను తింటున్నాను,
సాహస్ బాబు అలానే ఇంకా రాజీ కలిసి ఇద్దరు ఇగో అలా ప్లేట్లు వేసుకొని ఇద్దరు కలిసి నాకేస్తున్నారు.
సర్వ్ చేసుకుంటున్నాడు పక్కే. నువ్వు నాకేసాయి
<laughs> తినేద్దాం.
తినేసి
భాషల స్లాంగ్ ప్రాంతానికి ఒక స్లాంగ్ ఉంటుంది.
చేత్తో తిందు. ఇది నానికి స్పూను,
ఓకేనండి, ఇంకా సేమ్ అడుగుల పాయసం మాత్రం చాలా బాగా కుదిరింది, కాలుతా ఉంది.
అదిగో సేమ్ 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 తిను.
నేను తీస్తాను, నువ్వు తిను, నేను తీస్తాను, నేను తిన్నా.
తిను తిను, నువ్వు ముందు నువ్వు తిను. నాకు వద్దు తల్లి, నాకు స్వీట్స్ అంటే నాకు నచ్చవు కానీ తక్కువ నేను తినేది. నువ్వు తిను, నువ్వు తిని టేస్ట్ ఎలాగుందో చెప్పు.
అది తింటే వదిలిపెట్టవు తెలుసా, డేష కూడా నవ్వుతావు.
సర్లే ముందు ఒకటి తిను నువ్వు, సరే కానీ ఒక గిన్నె ఒక గంట తిను. ఉన్నా నా సాహసు, మీ మమ్మీ తిన్నారా పాపం, మీ మమ్మీ ఉదార కోసం చేసుకుంది.
ఆగు నాన్న, చాలా బాగుంది.
బాగుందా?
పోయి
అబ్బోయ్ కాలిపోతుంది.
ఇష్టం లేను
సాహసు ఎలాగుందిరా?
ఎట్టుంది డాడీ?
తీయన్ని.
ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంకా ఇష్టపడి తింటారండి చేసుకునే విధంగా చేసుకుంటే. ఇంక అసలుకి అటుకులు అవి వేసుకొని తింటాం నాకు అసలు నచ్చదు, కానీ మా ఆయన చెప్పిన పద్ధతిలో చేసుకుని తింటే ఇంకా తాగాలనిపిస్తుంది. చాలా బాగుంది వేడివేడిగా తాగుతుంటే.
ఇలాంటి ఇంకో ఫ్రూట్స్ అలాంటి డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొస్తాను. తింటా హెల్తీగా ఉండి జాగ్రత్తగా.
అవును, అంగన్వాడీలో కూడా పేరు రాయించాను, రాపిస్తాను ఒక 4 రోజుల్లో. ఇంకా బల్లో నుంచి కూడా వస్తాయి అటుకులు, అవి రోజు డైలీ చేసుకోవచ్చు.
సాస్ బాబు బాగా ఇష్టంగా తింటున్నాడు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
బాగుందా?
పిల్లలు కూడా చేసి పెట్టండి అప్పుడప్పుడు.
బాగుందా?
ఓకేనండి, మా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని మాత్రం తెలపడం మాత్రం మర్చిపోకాకండి. సరే చెప్పడం మర్చిపోయాను, కామెంట్ సెక్షన్ ఇప్పుడు నుంచి ఆపేస్తున్నా కదా, ఆపేయాలో లేదో కూడా చెప్పండి, సరేనా? తర్వాత వచ్చేసి ఇంకా కొత్త వాళ్ళు చూస్తే చూస్తారు కదా, మా సబ్స్క్రైబ్ చేసిన ప్రకారం చెబుతాంలే.
ఒకళ్ళ గురించి అదిరిపోయి మనం ఎందుకు బాబా కామెంట్స్ వస్తున్నా ఆపుతాం. సరే
ఇంకా కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి మన దగ్గర వెజ్ నాన్ వెజ్ అన్ని పికిల్స్ అయితే అవైలబుల్గా ఉండే, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా చికెన్ పికిల్, మటన్ పికిల్, ఇంకా వెజ్లో వచ్చేసి ఇంకా చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పండు మిరకాయల పచ్చడి, టమాటా పచ్చడి, ఇంక ఇలాంటివి ఉన్నాయన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. 2 minutes video ఉంటుంది, 1 minute video కానీ చూసి ఆర్డర్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంటుంది. ఓకేనా? ఒక లైక్ కొట్టండి చాలు,
లైక్ సాసు
లైక్ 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 కొట్టండి, ఒక 10 మంది షేర్ అవుతుంది అంటారా సాసు. నానా దూడ దానా చెప్పురా. అవును, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు మీకు?
A B
వాడు తినే రందులోనండి, మీరు వీడియో చూసే పనిలోనండి, సరేనా?
కాలిందా? హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
ఈ అన్ని పచ్చళ్ళు మీకు కావాలనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఉండిద్ది, ఇంకా వాట్సాప్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.